2025వ సంవత్సరం అక్టోబర్ నెల మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి ఎట్లా ఉందో మనం చూద్దాం. ఈ మిథున రాశికి మరి రాశిలో గురువు ఉన్నాడు. ఈ గురువు వల్ల ఏమిటి ప్రయోజనం అనేది ఆలోచిస్తే గురువు బాగా లేడు. శుక్రుడు, కేతువు, మరి ఈ రెండు గ్రహాలు తప్పితే ఈ మిథున రాశికి ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగా లేవు. దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? శుక్రుడు వల్ల వివాహం కావటానికి అవకాశం ఉంది. కేతువు వల్ల నీవు అందరితో మంచిగా మాట్లాడి నీ పనులు చేసుకుంటానికి అవకాశం ఉంది. జన్మంలో శుక్రుడు ఉండటం చేత, గురువు ఉండటం చేత విపరీతమైన ఖర్చు, నీ మాట సరిగ్గా ఉండదు. ఎవరి దగ్గర ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడటం నీకు మాట కుదరదు. ఈ మాట కుదరకపోవటం నిజంగా నీది మిథున రాశి అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ముందు ఈ రాశి వాళ్ళు ఈ నవరాత్రులు వస్తున్నాయి. మరి సెప్టెంబర్ నెల 22 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు దసరా నవరాత్రులు. ఈ రాశి వాళ్ళకి ఏ గ్రహాలు బాగా లేవు కాబట్టి ఈ దసరా 10 రోజులు కూడా అమ్మవారి పూజ చేయండి. పొద్దున పూట అమ్మవారికి పూజ చేస్తారు. మళ్ళీ సాయంత్రం పూట అలంకారం చేసి అమ్మవారి పూజ చేస్తారు. కొంతమంది లలితా సహస్రం పారాయణ చేస్తారు. ఇవన్నీ కూడా అన్ని రకాల బాధలు పోవటానికి ఉపయోగపడేది. ఆ పని చేయటమే కాక మారేడు దళాలు తీసుకొని వెళ్ళి శివుడికి ఇవ్వండి. అట్లాగే చామంతి పూలు తీసుకొని వెళ్ళి, చామంతి పూలు అంటే చామంతిలో రకాలు ఉన్నాయి. గడ్డి చామంతి అంటారు. గడ్డి చామంతి పనికిరాదు. మంచి చామంతి ఎట్లా ఉంటుంది? పువ్వు చాలా చక్కగా గుండ్రంగా ఉంటుంది. గడ్డి చామంతి గడ్డిలాగా విరుచుకొని ఉంటుంది. మంచి చామంతి పూలు వచ్చే రోజులు. ఈ చామంతి పూలతోటి అమ్మవారికి పూలదండలు కట్టించి ఇస్తే దరిద్రం అనేది పోతుంది. వాటిని సువర్ణ పుష్పాలు అంటారు. ఇవాళ బంగారం పెరిగిపోతుంది. నీవు బంగారం కొనుక్కోవాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా ఈ అమ్మవారికి చామంతి పూలతో దండ కట్టించవండి. మరి రోజు లలితా సహస్రం ఇంట్లోనైనా సరే కలశం పెట్టుకొని మరి చామంతి పూలతో అమ్మవారికి పూజ చేయండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. అది కూడా కాక మీ రాశి బాగా లేదు కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ఈ మిథున రాశి వాళ్ళు మరి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం చాలా మంచిది. తర్వాత అన్నిటికంటే ప్రధానం ఏంటంటే పూర్తిగా మనకు జాతకం బాగా లేనప్పుడు అన్నదానం ప్రధానమైంది. అన్నం దానం చేయటం చాలా విశేషం. అన్నదానం కాదు, అన్న ప్రసాదము అనాలి. అన్నం దానం అంటే అన్నాన్ని దానం చేయటానికి నీకేం అర్హత లేదు. ఆ అమ్మవారే మనకు దానం చేసింది. మరి ఆమె అన్నపూర్ణ అవతారంలో గరిటెతో ఈశ్వరుడు వచ్చి భవతీ భిక్షాందేహి అని దోశలు పెడితే ఆ అమ్మవారు అన్నం పెట్టింది. అటువంటి అన్నపూర్ణని దానం చేసే అర్హత మనకు లేదు. ఎవరికైనా అమ్మవారికి ఆ అన్నం తయారు చేసుకొని అమ్మవారికి పులిహోర అంటారు, ఎర్రటి పసుపు రంగుతోటి పులిహోర తయారు చేయటం, చక్ర పొంగలి, మరి దద్దోజనం, ఇట్లాంటి ప్రసాదాలు అమ్మవారికి చేసి నివేదన పెట్టాలి. అమ్మవారి పూజ కంటే నివేదన ఎంత పెడితే అంత మంచిది. అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారు. మహిషాసుర మర్దిని వరకు కూడా అమ్మవారు చాలా ఉగ్ర రూపంతో ఉంటాడు. మరి సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 2వ తారీఖు లోపల అమ్మవారికి పూజ చేయడం కాదు, నీ దగ్గర కొబ్బరికాయలు తెచ్చి లలితా సహస్రంతో అమ్మవారికి పూజ చేసి నైవేద్యం పెట్టాలి. నివేదన అంటే అర్థం ఏంటో తెలియాలి. నివేదన అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టాం, అమ్మవారికి పెట్టాం తెలియని వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే అమ్మవారికి నైవేద్యం పెట్టి బయట కొన్ని విగ్రహాలు ఉంటాయి, నాగేంద్రుడు ఇట్లాంటి విగ్రహాలు ఉంటాయి. ఆ పొంగల్ తీసుకెళ్ళి దేవుని మూతికి రాస్తారు. అట్లా రాయటం తప్పు. నివేదన అనే పదానికి ఏంటంటే ప్రతి వ్యక్తికి కూడా మనస్సులో ఏదో ఒక రకమైన బాధతోటి ఆవేదన అంటారు. ఆ ఆవేదన ఎట్లా ఉంటుందంటే మనం అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి పెట్టాము, అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ అమ్మవారు ఇస్తేనే ఆ భూమిలో నుంచి వచ్చినవన్నీ కూడా లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురు కూడా ఆ భూమి యందే ఉన్నారు. వాళ్ళు మనకిస్తే దాన్ని వండుకొని తింటున్నాం. అవి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి నివేదన అనే దానికి అర్థం ఏంటంటే, అమ్మా నేను చాలా కష్టపడ్డాను, చిన్నప్పటి నుంచి కష్టపడ్డాను, అన్నం లేక పస్తులు పడుకున్నాను, ఇవాళ తినటానికి అన్నం ఇచ్చావమ్మా, ఇదిగో ప్రసాదం, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, పూర్ణాలు, గారెలు, లడ్లు ఇవన్నీ కూడా చేశారమ్మా, ఇదిగో చూడమ్మా, నువ్విచ్చావు, నువ్విచ్చింది నేను తింటున్నాను అని చెప్పి ఆ వేదనని నివేదన అంటారు. ఇవన్నీ చెప్పుకోలే తల్లి, నీవు ఇవ్వబట్టి నేను తింటున్నాను, నేను జీవిస్తున్నాను, నేను బతుకుతున్నాను, నీకు నేను పెట్టడమేంది, అందరికీ పెట్టే తల్లివి నువ్వు అని ఆమెకి ఆ వేదన నివేదన చేసుకొని నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని, ఈ దేశాన్ని, 84 లక్షల జీవరాశుల్ని కూడా కాపాడే తల్లివి నువ్వేనమ్మా, నీవు నన్నెందుకు కాపాడవు అనే భక్తితో అమ్మవారికి అవి చూపించి ఎవరికైనా సరే ముందు పెట్టి తను తినాలి.
అట్లా చేయటం ఆవేదన నివేదన అంటారు. తీసుకొచ్చి ఇవాళ నేను గుళ్ళో దేవుడికి పూజ చేయించాను, మరి పొంగల్ చేయించా, పులిహోర చేయించా, నువ్వు చేయించేది ఏంటి, నేను చేయించాను అనుకోవటం అంతా అసంతృప్తి మాట ఇంకొకటి లేదు. మరి చక్ర పొంగల్ చేయాలన్నా, పులిహోర చేయాలన్నా, దద్దోజనం చేయాలన్నా ఆ బియ్యం కావాల్సిందేగా. ఆ బియ్యం ఎక్కడి నుంచి వచ్చినాయి? భూదేవత నుంచి వచ్చినాయి. ఇవన్నీ కాదండి, కాసి నీళ్లు తాగాలి. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? భూమిలో నుంచి వచ్చింది. ఆ భూదేవత అమ్మవారు. వినాయకుడిని పూజ చేశాం, మట్టితో వినాయకుడిని చేశాం, పూజ చేశాం, తీసుకెళ్ళి ఆ గంగలో గణపతిని కలిపాం. అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి గణపతిని ఇచ్చాం. కాబట్టి ఆ గణపతిని పూజ చేసిన తర్వాత అమ్మవారిని పూజ చేస్తున్నాం ఈ విధంగా. ఎందుకంటే శాంతి ఎట్లా ఉంటుంది అంటే నువ్వు ఒక్కడివి తింటం కాదు, ఒకళ్ళకి పెట్టింది మంచి, తను తిన్నది మంచి కాదు. ఒకవేళ పెట్టడంలో ఒక విశేషమైన పద్ధతి ఉంది. ఏమిటయా అంటే, మన ఇంట్లో ముగ్గురికి వంట చేసుకున్నామండి, ఇంకొక మనిషి ఎక్స్ట్రా వచ్చారు. తెలియని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వెళ్ళిన దాకా వెళ్తారు. అట్లా కాదు, ముగ్గురికే చేస్తే ముందు వేళకి వచ్చిన వాడు మహావిష్ణువు, అతని కడుపు నిండా పెట్టి మిగిలింది తలా ఒక ముద్ద తగ్గించుకొని తిన్నా మన ప్రాణం పోదు. అట్లా పెట్టినవాడు ఎవడైతే ఉన్నాడో వాడు వేల మందికి అన్నం పెట్టిన ఫలితం వస్తుంది. అట్లాంటి ఫలితం నీకు రావాలి అంటే ఎవరు వచ్చినా సరే, మరి అతిథి శ్రీ మహావిష్ణువుట. మంచివాళ్ళు పెద్దవాళ్ళంతా కూడా అన్నం తినబోయే ముందు తలుపు తీసి వాకిట్లో నుంచొని ఎవరన్నా కనబడితే, నాయన భోంచేసావా, అన్నం తిన్నావా, తినలేదు, దా అన్నం తిందుదా అని తీసుకెళ్ళి పెట్టేవాడు. అట్లా పెడితే పెట్టిన వాళ్ళకి పుట్టిందే సాక్షి అని. ఏ దోషాలు ఉన్నా నీకు పోవాలంటే 10 మందికి అన్న ప్రధానమే ప్రధానమైంది. స్వస్తి.